Ramya, good morning.
Good morning.
Good morning ఏనా? ఎండనే బాగా కొడుతుంది. గుడ్ మార్నింగ్ ఏనా?
పొద్దు పొద్దుగాలనే ఎండ బాగా తెలిసింది ఇవాళ.
మరి ఇప్పుడు ఎక్కడ వచ్చినాం మనం?
మనం ఇంటికాడ ఉన్నప్పుడేమో నీరు ఉంటుంది, చల్లగా ఉంటుంది. మనం తోటలకు పనికి వచ్చినప్పుడేమో ఎండ బిర్రుగా తిరుగుతుంది.
అంటే మరి ఇప్పుడు ఏం చేద్దాం, ఏం కథ?
ఏం చేద్దాం? హాయ్ ఫ్రెండ్స్, ఇంకా పొలాలకు వచ్చినాం.
పొలాలు ఏం పని ఉందని వచ్చినాం.
మరి పొలం గోపించినాం కదా.
హాయ్ ఫ్రెండ్స్, ఇక పొలం కోపించినాం, అడ్లు కూడా దగ్గర పడ్డాయి. ఈ రేపం మాపం కళ్ళం లేస్తుంది, మొగులు కూడా అవుతుందని చెప్పేసి ఇన్ని రోజులు బాధపడ్డాం కానీ మళ్ళీ ఎండ కొడుతుంది. ఇప్పుడు ఏం పని లేదని చెప్పేసి నేను గడ్డి కట్ట కట్టిపించినాం. మరి ఆ గడ్డి కట్టాలన్నీ ఒక్క దగ్గర వేద్దామని వచ్చినాం, ఎందుకంటే బర్రెలు బిర్లు మేషానికి వస్తాయి కాబట్టి అంత ఆగని చెప్తాయి. మరి గడ్డి కట్ట వీడియో లాస్ట్ ఇయర్ మా వీడియో ఒకటి వైరల్ అయింది కూడా, ఆ వీడియో మళ్ళీ వైరల్ చేద్దామని చెప్పేసి మళ్ళీ కొత్త వీడియో చేద్దామని వచ్చినాం. మరి ఏమంటావు రమ్య, నీ గడ్డి కట్ట వీడియో పోయిన సంవత్సరం నుంచి ఇప్పటిదాకా మారుమవుతుంది,
అందరైతే అది రియల్ కాదు, అది డబ్బింగ్ కొట్టిండ్రు, అది నిజంగా కట్ట లేపలేదు రమ్య అని కామెంట్ చేస్తారు కదా. ఇప్పుడు లైవ్లా నిజంగానే కట్టలేపి చూపిస్తా, గుండు పెట్టి పడతలే,
కట్ట లేపు చూపిస్తుంది. మరి గుండె ఫ్రెండ్స్, ఇప్పుడు మాత్రం మా రమ్య
ఫుల్ హ్యాండ్స్, ఎందుకంటే గడ్డ వరుసకపోతుంది కదా.
గడ్డి వరుసకపోకుండా ఫుల్ హ్యాండ్స్ షర్ట్ వేసుకున్నది. సో ఇప్పుడు మాత్రం గడ్డి కట్టలన్నీ కుప్పేస్తాం.
అంటే
మరి గడ్డి కట్ట ఎట్ట లేపుతుంది ఏం కథ మరి రమ్య, మరి చూద్దాం. అవు రమ్య, నీళ్ళ
చిన్న బాటిల్లో తీసుకొచ్చినాం. ఎండ బాగా కొడుతుంది ఇప్పుడే.
ఏం కాదు, ఎట్లా ఊరు దగ్గరే మనం పొలం గడ్డి కట్ట కట్టించుకుంది, మన పొలాలు కాదు ఫ్రెండ్. ఇంకోటి చెప్పనా ఫ్రెండ్స్, ఈ గడ్డి కట్ట మా పొలాలు కట్టించుకోలేదు, ఎందుకంటే దూరం అయితే అని చెప్పేసి ఊరు పక్కకే.
దూరం ఉంది మా పొలము, మా పొలం దగ్గర దాకా రోడ్ లేదు, మళ్ళీ ట్రాక్టర్లు తీసుకొచ్చుకుంటే చాలా ఇబ్బంది అవుతుందని ఇక మా ఇంటికి అందుబాటులో మా ఇంటికి వెళ్ళే పొలాలు ఉన్నాయి. ఇక మాకు తెలిసిన వాళ్ళు, మా మర్యాద ఉన్న వాళ్ళ పొలాలు అయితే అడిగి మేము కట్ట కట్టించుకున్నాం.
ఓకే మరి రమ్య, చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇదే పొలం. ఇగో
ఇక్కడ ఆవును కట్టేసారు కదా ఎవరు,
ఇది ఎందుకంటే మంచిగా వడ్ల పంట పచ్చి గడ్డి మేత అని చెప్పి కట్టేసిర్రు రమ్య.
పచ్చిగడ్డి లేదు కానీ పాపం ఇంకా.
ఇక మేస్తుంది వడ్ల పంట, ఇది అరిగడ్డి కూడా మేస్తుంది, ఇంకా ఆరి దగ్గర కట్టేసిర్రు. ఆ రమ్య కట్ట ఇదేనా? ఇగో ఫ్రెండ్స్ కట్ట, అబ్బో నయ్యో, ఇగో గడ్డి కట్ట.
కిలోమీటర్కి ఒకటి అన్నట్టు కట్టిండేంది బావా,
అవి ఏడబోతుంటే అలా కడతాడు.
అంతేనా?
అవు
ఈ పొలం అంతా అవే ఉన్నాయి కట్టలు.
చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఎన్ని కట్టలు కట్టించినావు రమ్య?
40 చెప్పినా మరొక 2-3 ఎక్స్ట్రా కట్టిండా మరి తక్కువ కట్టినా మనం మళ్ళీ లెక్క పెట్టుకోవాలి కదా.
అంతే అంటావా?
ఎప్పుడైతే చెప్పినా 40
40 అయితే కట్టించినావు. కట్టించేటప్పుడు ఓడలేరు, మన ఫోన్ మీద నడిచింది కథ ఇది.
అంతే.
మరి తక్కువనైతే కట్టలేడు కదా.
ఆ కట్టకి ఎంత తీసుకుంటున్నాడు బావా, నాకు చెప్పలేరు రేటు.
కట్ట పోయిన సంవత్సరం అయితే 35 మరి 40 తీసుకున్నాడు, 35 కావచ్చు.
ఇప్పుడు ఇంకా పెరుగుతుందా ఉండదు.
ఏటా ఇంత వెరుగుడే ఉంటుంది. సో మొత్తానికైతే గడ్డి కట్టలు అయితే 40 కట్టలు కట్టించినాం.
నావో మరి చేత్తోని కడితే అయిపోతుండే, నువ్వు గింత రేటు పెట్టి.
చేత్తోడు ఏం కడతావు రమ్య, చచ్చిపోతున్నాయి ఈ వారికి. అది అంగికుంటా లేపుకుంటా కట్టాలంటే మన తరం కాదు ఇప్పుడు.
ఆయన ఈ 40 కట్టే సరిపోదు మన బర్లకు, సరిపోదు అనిపిస్తుంది.
సరిపోదా?
మన పొలాలది మనం చేతితో కట్టుకొని ఎడ్ల బండిలో తెచ్చుకుందాం.
సరిపో. ఇగో నేను చెప్పేది నువ్వు ఈ మిషన్ కట్ట కట్టినాం కదా, దీన్ని మంచిగా భద్రంగా దాసపెట్టి సరిపోదు అంటున్నావు కదా, ఒక చేతకు 20 ఒక 30-40 కట్టలు కడతా బయట, ఇంకేది ఏమంటావు? ఇగో ఫ్రెండ్స్, ఇగో మా గడ్డి కట్టలు. <laughs> మరి అమ్మ తీరం పట్టిందంటే అంటే ఇప్పుడు గేమ్ స్టార్ట్ అవుతుంది కాబట్టి తీరం పట్టింది. ఇక ఒక్కసారి లేచామా, లేస్తే మాత్రం ఇక కట్టలాగా ఇక.
తిరం పట్టుడు నాకు అల్లార తగిలింది.
అంటే ఎందుకు?
ఎందుకంటే ఒక్కో కట్ట కిలోమీటర్కి ఒక దూరం ఉంది, ఇవన్నీ ఎట్లా మోయాలని.
ఏం కాదు. రేపు మనం ట్రాక్టర్ తీసుకొచ్చేటప్పుడు మనోడు ఉంటాడు రాహుల్ భాయ్, ట్రాక్టర్ డ్రైవరు, కట్ట కట్ట తిరుగుతాడు.
అంతే అంటావా?
మరి ఇప్పుడు మనం ఏంటంటే నువ్వే చేస్తావా?
ట్రాక్టర్ డ్రైవింగ్ నేను చేస్తా.
ఓకే, నో ప్రాబ్లం, నువ్వైతే నువ్వే. సో మొత్తానికైతే ఇప్పుడు గడ్డి కట్టలు దగ్గర వేసుకుంటాం ఆటమేనాన్ని. ఇక కట్టలు మాత్రం లోడ్ మాత్రం మా రమ్యనే మెలుగుతుంది, మా రమ్యన డ్రైవ్ చేస్తుంది.
అంతే.
ప్రజెంట్ అయితే గడ్డి కట్టలన్నీ దగ్గర దగ్గర వేసుకుంటాం, ఎందుకంటే మరి దూరం ఉంటే కూడా కరెక్ట్ కాదు. మళ్ళీ ఏంటంటే పక్క పంట ఊర్లో బర్రెలు వస్తాయి, గడ్డి కట్టలన్నీ ఇచ్చగొడతాయి. ఏమంటావు రమ్య?
చూస్తారా ఫ్రెండ్స్, ఇక కట్ట అయితే మా బర్రెల కోసం. వర్షాలు పడేటప్పుడు బర్రెలు మేత కోవు కదా, అప్పుడు మాత్రం మరిగడ్డి బాగా అవసరం ఉంటుంది. అందుకే ఈ రకంగా కట్టలు కట్టించుకొని ఇక రేకుల కింద నిలువ ఉన్న కాడ నిలువ ఉంచేసి తాటిపత్రలు కట్టి పెట్టుకుంటే వర్షాలు పడ్డప్పుడు బర్రెలు ఇంటికాడ ఉన్నప్పుడు పని చేస్తాయి అన్నట్టు.
పని చేస్తాయి. మళ్ళీ పంపులు దంతాయి అప్పటికి, గంగ పంపులు దంతాయి, చుట్టూ నీళ్ళు అవుతాయి కాబట్టి అప్పటికి యూజ్ అవుతుంది అన్నట్టు.
అప్పటికి వీటి కోసం కూడా ఇప్పుడు తన్లాటనే మాకు, మన కడుపు కోసం మనకు తన్లాటనే.
వాటి కడుపు కోసం కూడా మనకు దానిలాంటనే అంతేనా?
అంతే కదా.
సో మొత్తానికైతే రమ్య మరి కట్టలు ఒక్కసారి దగ్గర వేసుకుందాం, దూరం దూరం ఉన్నాయి.
కొన్ని నీళ్ళు తాగుతా ఫస్ట్.
ఇప్పుడే నీళ్ళకి వచ్చిందా కథ? నీళ్ళ
ఏం బావ నిన్న మొన్న చల్ల చల్లగా తెరుసు పట్టినట్టే ఉంది.
చెరత పట్టినట్టుంది ఎండ. ఓ రియావ, ఏం చెప్పాను, ఎంత చేత పట్టినా అని ఇద్దరం ఉన్నాం కదా, నేను ఒక్కదాన్ని ఏంగానైతే చూడ నేను. కట్టలు నిజంగా నువ్వు అన్నట్టు ఆడోటు ఆడు కట్టింది కదా,
బాగా దూరం ఉన్నాయి. ఆ మూల కోట ఉంది, ఈ మూల కోట ఉంది, ఇవన్నీ ఎట్లా ఎదురు కట్టుడేమో.
ఈ మూల ఒకటి ఉంది. మన రాహుల్ బాయ్ ఉన్నాడు కదా, మన రాహుల్ బాయ్ డ్రైవర్ సాబ్.
అదే మరి
మరి డ్రైవర్ వచ్చినట్టు కథమే మొత్తం లేకుంటే అయితే ఆ కొన్ని ఇక నీళ్ళు తాగితేనే కథ కమ్ముతుంది, కథ లేకపోతే కమ్మది కథ.
తాగుతావు నువ్వు? రైట్, మొదలు పెడదాం మరి.
మొదలు పెట్టుడే తప్పదిగా, లేకపోతే మళ్ళీ ఇంకేంటి అవుతుంది. ఈ అరిగడ్డది చిన్న ఉడకపోతుండదు, విన్నావా? పొలం కోసినట్టు కాదు,
ఒక్క పురుగు లేరేంది బావ తోటలల్లో?
ఏడుంటారు ఇక, అయిపోయి ఇక అంతా అట్లా కాడ ఉంటారు ఇప్పుడు. <laughs> అవు మరి ఇప్పుడు తోటలలో ఏం పని ఉంటుంది ఇప్పుడు?
ఇండ్లలో లేరు, తోటలలో లేరు, మరి మందంతా ఏడున్నారు?
అడ్ల కాడ వడ్లు పోయేదాకా రాందేనా కావాలి కాస్తారు.
అట్లే కండిరా కావాలి కాస్తురుకా?
రమ్య నేను మొయ్యానా, నువ్వు మొత్తవా?
నేనే మొదలు పెడతా,
కట్ట నీతోటే మొదలు పెట్టాలా?
ఎందుకంటే నేను మొదలు పెడితేనే పని తొందర ఎదుగుతుందని అందరు అంటారు. నేను అంటే చెప్పుకోవడం గొప్ప చెప్పుకోవడం కాదు, ఎక్కడికి పనికైనా కానీ రమ్య మొదలు పెట్టంటారు.
అవు, నువ్వు ఫస్ట్ నాటేయాలా, ఫస్టే కలాలా నీ చేతనే, లేకపోతే తిడతారు కదా రమ్య పని జల్ది కాకపోతే.
ఫస్ట్ వాళ్ళు మొదలు పెడతారో ఆ రోజు పొద్దున్న దాకా పనికిన తొందర కాలేదనుకో, వాళ్ళు మొదలు పెట్టిందే మీ పనే కొడతలే అని తిడతారు బావా.
అయ్యా కథ కాలిపోయింది.
<laughs> అది కూడా బాగానే.
కట్ట కూడా సావే, అది కూడా బాధనగా.
మరి ఇంకా నాట్లప్పుడు అయితే చిన్న ఘోరంగా ఉండదు.
ముఖం ముందట అనకుండా లోపల గులుగుతారుగా.
గురుగారా అంటావా?
రమ్య జాగ్రత్త మరి, మునుపటి లెక్క లేవు రోజులు. అప్పుడంటే లేపినా ఇప్పుడు అప్పుడంటే లేపినా ఇప్పుడు లేపుతా అంటావా?
మునుపటి లెక్క నేను కూడా లేను. ఏమో బావా భయం అవుతుంది,
ఏమో మరి ఆపదకి లేపకు కొంత.
భయం పడుతుంది నాకు.
ఏమో మరి ఆపదకి లేపకు, ఫోటోలకు పోజులు ఇచ్చినట్టు కాదు. లేకపోతే లేవలే అని చెప్పు, మన ఇద్దరం కలిసి అన్న మోద్దాం.
అంతే అంటవా? అప్పటంతా లేను, బాగా తగ్గిపోయినా, ఎందుకంటే పని బాగా అయిపోయింది, టైంకు తినుడు లేదు.
తగ్గిపోయినా అంతే అంటావా?
అంతే కదా,
చూద్దాం మరి నీ దమ్ము, నీ తాకత్, నీ ధైర్యం.
అంతే అంటావా?
ఒక్కసారి నువ్వు ఒక్కసారి ఏమైనా ఊహించుకుంటావు?
ఎవరిని ఊహించుకుంటానా?
వెయిట్ లిఫ్టర్లో ఊహించుకో ఇట్లా జమ్మ.
వెయిట్ లిఫ్టర్ కాదు.
ఒక్కసారి ఆహా ఇప్పుడు స్టార్ట్ అయింది, ఫోన్ కమ్ అయింది, ఫోన్ కమ్ అయింది. ఒక్కడే షార్ట్ కట్టలేస్తుంది చూడు ఇప్పుడు. ఏమోరా
చాలా మంది నమ్ముతలేరు బాబా అసలు నేను గడ్డి కట్ట లేపినంటే.
అస్సలు నమ్ముతలేదు. అదే మరి అందుకే లాంగ్ వీడియో చెప్తున్నా. నేను మొక్కుతున్నామంటే కట్ట అనమతి లేచినట్టుగా. అయ్యో ఫ్రెండ్స్ చూసిర్రా, మరి రమ్య కట్ట లేపింది సెర్తు.
చూస్తురా ఫ్రెండ్స్, లైవ్ కట్ట లేపిన చాలా మంది అయితే నమ్మలేరు కదా, ఇప్పుడు చూసి మాత్రం ఖచ్చితంగా నమ్మండి. నేను కట్ట లేపినా లేదా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
కానీ రమ్య గ్రేట్ రమ్య.
ఏమంటే అంత దూరం వేసి ఇక్కడనేదమ్మా కొంచెం అటం చేద్దాం.
ఇడేద్దాం, కుప్పేద్దాం. ఇడే. కానీ ఫ్రెండ్స్ ఏమనుకోకూరు అంటే మా రమ్యతో పని చేస్తున్నాను కాదు, మా రమ్య కట్ట లేపుతాని షేర్ చేసింది కాబట్టి లాస్ట్ ఇయర్ తీసిన వీడియో కోసం ఇప్పుడు లాంగ్ వీడియో చేసిన. అంటే ప్రతి పని మా రమ్యతో చేపియా, మేము ఏదైనా సరే షేర్ చేసుకుంటాం. ఇప్పుడు నేను కూడా నా పని నేను చేసుకుంటా ఫ్రెండ్స్. ఓకేనా రమ్య?
అంటే మా శ్రీవారు నాకైతే వేటేం పడనియరు. ఇక అంటే ఎవరైనా మనం ఆడవాళ్ళని కాపాడుకోవడం వాళ్ళ బాధ్యతే కదా. అంటే అన్ని పనులు నాతో ఏపారు, ఏదో క్యాజువల్గా నేను కూడా లేపుతా చేస్తా అని ఆ రోజు నేను వీడియోలా ఖచ్చితంగా రియల్గానే లేపినా, కానీ ఎవ్వరు కూడా నమ్మలేరు. ఈ వీడియో అన్న చూసి నిజంగా ఖచ్చితంగా నమ్మండి.
అంతే అంతే, ఆ వీడియో నమ్మకం కోసమే వీడియో తీసినాం అంతే.
అంతే.
ఓకేనా రమ్య? మొత్తానికైతే గడ్డి కట్టలు మూసులు అయిపోయింది.
అయిపోయింది,
నీళ్ళు కూడా అయిపోయినాయి, తాగుదామంటే నీళ్ళు లేవు.
అయిపోయినాయి, లేవు.
ఈ ఎండ కూడా కొడుతుంది బాగా. ఇక మనం ఇంటికి పోయి ట్రాక్టర్ పెడతారు మన రాహుల్ గారిని బట్టి బండి మనం రెడీ చేసుకోవాలి. రేపన్నా ఇవాళ సాయంత్రం అన్నా మొత్తానికైతే బండి రెడీ చేసుకోవాలా. అలా ఓనర్ అడుగు మన రాహుల్ గారిని.
మరి లాస్ట్గా మన సబ్స్క్రైబర్లకు మన లైఫ్ స్టైల్ గురించి, మన పని గురించి మరి ఏమైనా చెప్పగలుగుతావా?
చెప్పాలి ఇక నువ్వే.
ఎందుకు
చూస్తారా ఫ్రెండ్స్, ఇగో మా పల్లెటూర్లలో పనులు ఇట్లుంటాయి. ఇక మేము చేసే పనులు ఇక పొలాలు కోసినామంటే ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు గడ్డి కట్ట కట్టించినాం కదా, పొలం అయితే ఖాళీ అయిపోయింది.
పొలాలు కోసినామంటే
మళ్ళా అది మక్కలు వేయడమా పొలం వేయడమా అని ఆలోచించుకుంటున్నాం.
ఆలోచించుకుంటున్నాం.
ఎందుకంటే చుట్టుపక్కల గెట్ల వాళ్ళు పొలం వేసిర్రు అనుకో, మేము మక్కేస్తే ఊగి పడుతుంది, మక్క వేయరాదు. వాళ్ళు పొలం వేస్తే మేము పొలం వేయాల్సి ఉంటుంది. ఇక వాళ్ళు మక్కేస్తే మేము మక్కనే, అంటే చుట్టుపక్కల వాళ్ళు ఏ పంట వేస్తే మేము ఆ పంట వేయాల్సి ఉంటుంది.
సో ఏదేమైనా సరే ఈసారి మక్కలు పండించి చూద్దాం. మరి గడ్డి కట్టనైతే ఇక జార కొడితే మాకు టెన్షన్ పోతుంది.
ఇక జారగొట్టుడు అంటే ట్రాక్టర్ తీసుకొచ్చి మళ్ళీ అంటే ఇది 1 మీటర్ 2 మీటర్లకు ఒకటి అన్నట్టు గడ్డి ఎక్కువ ఉత్తున్న కాడ కట్టి పెట్టిండు.
కట్టిండు లేపెట్టినా మాకు
లేపి పెట్టేసి ఇగో ఇక్కడైతే ఇక ఇప్పుడు రేపు ఎల్లుండి మాత్రం ఎవరన్నా పనికి మక్కలు పెట్ట వెళ్తే మాత్రం అటే పోవాలి.
కంపల్సరీ పోడే.
వచ్చినాక సాయంత్రం పూటన్నా తీసుకోవాలి, పనున్న దినం పని చేసుకోవాలి కదా.
ఆవు మక్కలు గట్ట పోయి కంపల్సరీ ఒక మంచి ఫోన్ కొనుక్కోవాలనిపిస్తుంది రమ్య నాకు.
అంతే. మా ఫోన్ మాత్రం మస్తు డ్యామేజ్ అయిపోయింది, సహకరిస్తలేదు.
సహకరిస్తలేదు.
అయినా ఇబ్బంది పడుకుంటూ ఎన్ని సంవత్సరాలు అవుతుంది బాబాయ్ ఫోను?
ఈ ఫోన్ వచ్చేసి Redmi Note 8. ఇది తీసుకొని దాదాపుగా 8 సంవత్సరాలు అవుతుంది.
8 సంవత్సరాల నుంచి ఇదే ఫోను వాడుకుంటూ వస్తున్నాం.
కానీ
ఎంత రిపేర్ అయినా రిపేర్లు చేయించుకుంటూ మరి వస్తున్నాం. కొత్త ఫోన్ కొనాలంటే మా దగ్గర అంత తాకత్ లేదు.
<laughs> మరే ఇగో అసలు వచ్చలేదు రమ్య.
ఇప్పుడు అట్లా పైసలు వస్తాయేమో ఖచ్చితంగా తీసుకుంటామని అనుకున్నాం, కానీ బ్యాడ్ లక్ ఏం చేస్తాం ఇక.
నాకు తెలిసి అట్లకు మనం ఫోన్ కొనని పైసలు వస్తారో అనిపిస్తుంది.
అంతే అంట రావు మరి. ఆ పిల్లల స్కూల్ ఫీజు కట్టవా?
నేను చెప్పి పిల్లల స్కూల్ ఫీజు ఇంకా హార్వెస్టర్కి ఇవ్వలేము, ఆ ట్రాక్టర్ అడ్లు గుంజిన ట్రాక్టర్కి ఇవ్వలేము. ఇప్పుడు మనం మన సంచలే ఆడ పమ్మైన కొంచెం వెనక ముందర అవుతాను ఈ లాగరు.
మందు సంచులు ఏముంటున్నాయా?
ఇప్పుడు గడ్డి కట్ట జార కొడితే మన రాహుల్ గారి వాళ్ళ ఓనర్ మాత్రం కంపల్సరీ పైసలు అడుగుతాడు. ఏ రాహుల్ గారి ఓనర్ మెప్పియాలా, ఆగుతాడు పాపం, వాళ్ళ ఓనర్ కూడా మంచోడే.
మెప్పియాలగా.
సో మన
నీ మెప్పించడం ఏముంది బావా, ఇప్పుడు వాళ్ళు మక్కలు పెడతారు, ఒక 4 రోజులు ఇద్దరం పోయినాం అనుకో ముట్టిపోతుంది.
ఆవు ఏ గడ్డి కట్ట పైసలు ముట్టపోతాయి.
మరిగా అట్లనే ఎలా మరి?
మన ఇప్పుడు గడ్డి కట్ట కట్టినా 35 రూపాయలు, మన 40 రూపాయలు ఆయనకి ఇవ్వాలా.
మరి వాళ్ళకేమైనా పని అవసరం ఉంటే మనం పోయి ఆడికి ఆడికి కొట్టేపిద్దాం.
అంతే అంతే.
చేతుల నుంచి ఇయ్యాలంటే ఇప్పుడు అందరికంటే మన దగ్గర లేవు కదా.
ఏ కరెక్ట్ రమ్య,
మరి పనున్న దినం పనికొయితే ఎప్పుకోవాలా, ఏమంటావు మరి?
అంతే. సో మొత్తానికైతే ఇదన్నమాట ముచ్చట, మా గడ్డి కట్ట ముచ్చట. ఇప్పుడు నెక్స్ట్ వీడియో మా ట్రాక్టర్ వచ్చిన తర్వాత గడ్డి కట్టలు మెలిగేది తీస్తాం. మరి ఎట్లా మెలుగుడు, ఏం కథ, ఏ రకంగా మెలిగితే ట్రాక్టర్ ఇంటికి పోతుంది, ఏమంటారు రమ్య?
అంతే అంతే.
అంతేనా? ఓకే మరి.
ఓకేనా మరి? ఒక ఇగో ఒక అన్నయ్య అయితే అక్క వరి వండిస్తే మిగిలేది ఏం లేదు అరిగడ్డి తప్ప
అన్నా నమస్తే, కరెక్ట్ చెప్పినవే, కరెక్ట్ చెప్పినావు.
అన్నాడు. కానీ నాకు మాత్రం కరెక్ట్ అనిపించింది.
అరిగడ్డి మిగిలింది మరి ఆ బర్లకు.
అరిగడ్డే మిగిలింది ఫ్రెండ్స్. అరి వండిస్తే మాకు మిగిలింది ఏం లేదు, అరిగడ్డే.
అరిగడ్డి
అరిగడ్డనే ఇప్పుడు బర్రెల కోసం ఇంటికి తీసుకుపోతున్నాం. ఇక వచ్చిన తిప్పలు ఇది. అన్నయ్య చెప్పింది మాత్రం చాలా కరెక్ట్.
100%. Thank you అన్న, కరెక్ట్ చెప్పినావు.
Thank you అన్న.
హ్యాట్సప్. ఓకే మరి రమ్య, వీడియో బాగా లెంత్ అయిపోతుంది, మన జనాలు కూడా చూడలేకపోతారు.
ఓకేనా మరి,
ఓకే మరి, బాయ్.
బాయ్.